గ్రహాలకు శాంతి చేయాల్సిన పని లేదని నేను చెప్పడం లేదు, నన్ను గమనించండి అని ఒక ఉద్దేశం, అది ఒక మెసేజ్ పెట్టాడు అంతే. ఆ మెసేజే మనకు భగవద్గీత. అటువంటి భగవద్గీతను అందరికీ అదేదో పెద్ద ఆధ్యాత్మికంగా అయిపోయింది ఇక సన్యాసంలో కలుస్తామనేది కాదు. అది మన నిత్య జీవితంలో మన వ్యాపారాలు చేసుకుంటూ మన సంసారాలు పడి నానా అవస్థ పడుతుంది. చిన్నపిల్ల చేసింది, పెద్ద పిల్ల చేసింది, ఆస్తి బ్యాంకు డబ్బు అని ఇది ఉండదు కనుక మనకు 3 రోజులు కలిపి ఏం తిన్నావు అదంతా గర్భానికి నీ ఇష్టం, నీ ఇష్టం అనక నాకు ఇంకా ఆరోగ్యం కావాలనక నాకు ఇంకా ఆరోగ్యం కావాలన్నా 99 ఏళ్ళు ఎవరికి ఆరోగ్యము? శరీరానికి. శరీరాన్ని నువ్వు నేను చేయలేవు కదా ఆరోగ్యం ఇచ్చినా కూడా దానికి. సో కాబట్టి దేని నువ్వు ఆరోగ్యం నీ మనసు కాదేటట్టుగా చేయి. దానికి క్షోభ పుట్టింది మనస్సుకి. మనస్సు 100 సంవత్సరాల ముసలాళ్ళు చాలామంది నవ్వుతూ ఉంటారు. ఈ మధ్యలో 4-5 మంది వెళ్ళారు, స్వామి యొక్క కుటుంబంలోనే వెళ్ళారు. 102 ఏళ్ళు, 103 ఏళ్ళు వాళ్ళే వంట చేసుకునేవాళ్ళు. మన ప్రసాద్ గారు ఉన్నారే, వాళ్ళ తాతగారు మొన్న మొన్ననే వెళ్ళిపోయారు. 100 సంవత్సరాలు మైసూరు సన్మానం కూడా చేశాను వాళ్ళకి, 5-6 మంది అటువంటి ముసలాళ్ళు నవ్వు నవ్వుతూ వాళ్ళే వంట చేసుకునేవాళ్ళు. మీరు నమ్మరు, రేపు సస్తాడని దండిగా ఉన్నారు, మన విశాఖపట్నంలో ఉన్నారు. ఈ క్వశ్చన్ ఆన్సర్స్ దానికి ఎంత వెళ్ళకూడదు, మనం అనుమానాలు పుడతాయి, టైం నాశనం అయిపోతుంది, ఆ ఇన్ఫ్లుయెన్స్ మన మీద కాస్త పడుతుంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ తీసుకోకూడదు మనం. మనకు మన దారి ఏదుందో మన గురువు గారు మనం ఏం చెప్పారో దాంతోనే వెళదాం, ఏమన్నా కానీ ఆ పిడివాదంతో వెళదాం. సంతోషం. నవగ్రహ శాంతి చేశారు, చాలా సంతోషం. నేను చిల్లర దేవుళ్ళు వీళ్ళందరూ నవగ్రహాలంతా అక్కర్లేదు మనకు. ప్రధానమైన దేవుణ్ణి మనం పెట్టుకున్నాం, వినాయకుడు ఓంకారం, దత్తభగవంతుడు పెట్టుకున్నాం, శివుణ్ణి పెట్టుకున్నాం, దత్తభగవంతుడు విష్ణుదేవుణ్ణి పెట్టుకున్నాం. ఇక్కడ శ్రీరామచంద్రుడిని పెట్టుకున్నాం. అదే దీనికి చేయకుండా ఏదో నవగ్రహ శాంతి అట, నవగ్రహ హోమాలట అన్నప్పుడు నేను నవ్వుకున్నాను. సరే, మూఢనమ్మకాలు, దానికి ఎందుకు, ఆ నమ్మకాలకి ఎందుకు రావాలా, చేసుకోండి. పక్క గ్రహాలకు జరుగుతున్నాయి, దాంట్లో కూడా చేసుకోండి, నో ప్రాబ్లం. ఏదో అన్నదానం జరుగుతుంది, మంచి కాలక్షేపం జరుగుతుంది, మంచి హోమాలు జరుగుతాయి. నమ్మకం లేదని అనుకోకండి, నేను కూడా చేస్తాను నవగ్రహ హోమం, అది కాదు, అట్లా అనుకోకూడదు బాబు. కానీ మనం ప్రధానమైన దేవుడికి ఎక్కువ మనం ప్రధానం ఇస్తాం, మనం ఇంపార్టెన్స్ ఇస్తాం. చింతామణి గణపతికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వాలి మనం. దాని జతలో ఇవి చేయండి, దాని జతలో ఇవన్నీ చేయండి, దాని జతలో ఇది అన్ని దేవతలు పూజ చేయండి, ఎవరో దాన్ని ఒప్పుకున్నాం అని అంటూ ఇంతవరకు మాట్లాడారు. ఈ ఆశ్రమానికి శిరస్సే లేదు అన్నారు. శిరస్సు సగం వచ్చింది, సగం రాలేదు, సగమే వచ్చింది, ఇంకా కాస్త ఉంది తల, అప్పుడు పూర్తిగా అవుతుంది అని చెప్పుకొచ్చారు. ఇంతవరకు పాత వాళ్ళు చాలామంది దాతలు దాంట్లో ఉన్నారు. ఈ భూదానం అనేది బలిచక్రవర్తి పరమాత్ముడికి ఇచ్చాడు. ఆయన చక్రవర్తి, మొత్తం ఇచ్చేశాడు. ఏముంది ఆయనకి ఇవ్వటానికి? భూదానంలో అందరూ చేరుకోండి. చేరితే ఈ క్షేత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ తల పూర్తి చేరాలి, సగం తల చేరింది, పూర్తి కనిపించాలి తల. చప్పట్లు కొట్టేది కాదు, చప్పట్లు కొట్టేవాళ్ళు ఎవరో డబ్బులు ఇవ్వరు, జ్ఞాపకం పెట్టుకోండి. కొట్టేవాళ్ళు ఇవ్వాలా, లేకపోతే పర్వాలేదు. ఇచ్చే సొమ్ము కూడా సొమ్ము ఇచ్చేవాడు ఎవడో మనకెందుకు, మనం కూడా ఇచ్చేస్తాం దాంట్లో, మనం కూడా సంతోషపడదాం. మనకు ఇచ్చే పరమాత్ముడు ఇచ్చే శక్తిని ఇవ్వని వేడుకుందాం, మనం కూడా దాంట్లో చేరుకుందాం, సంతోషపడదాం. దాని అన్నదానం చేసిన వాడు ఉప్పు తక్కువైనా తినేసి వెళ్ళిపోతాడు. భోజనానికి వస్తాడే, వాడిదే తాపత్రయం ఎక్కువ. ఇది నాకు రాలేదు, ఇది ఎక్కువైంది, అప్పుడే కనిపెట్టచ్చు వీడేమి ఇవ్వలేదు. దొరుకుతాడు, ఎప్పటికైనా దొరుకుతాడు. మీరు ఇంకా దాన్ని చూసుకోండి, రాసుకోండి వాళ్ళ పేరు. ఒకవేళ ఎక్కువైనా కూడా ఏదో కొంచెం వేసుకొని కలుపుకొని తినేసి ఇదో చేశారు మంచిగా అని వెళ్ళిపోతాడు. ఏమి ఇవ్వని వాళ్ళు ఉన్నారు చూడండి, వాళ్ళు నాకు లడ్డు రాలేదు అని గలాటా చేస్తూ ఉంటాడు, చేస్తూ ఉంటుంది ఆవిడ ఆయన కాదు. ఎప్పుడు మగవాడిని ఎందుకన్నా ఆడవాళ్ళని కూడా అంటారు. ఓకే, గలాటా చేసేది వాళ్ళే. అప్పుడు అర్థం చేసుకోవచ్చు ఈవిడ ఏమీ ఇవ్వలేదు అని. నోరు మూసుకొని తిను, నోరు మూసుకొని తినడానికి ఏం లేదు, నోరు తెరుచుకొని తింటారు. ధైర్యంగా మనం మన చేతనైంది మనం సేవ చేయాలి, చేస్తున్నాను. ఇవి మనం ఏది పట్టుకొని వెళ్ళిపో. ఒక భక్తుడు మనకు మొన్ననే వెళ్ళిపోయాడు, వాడి దగ్గర ఏం లేదు, ఒక 20,000 పెట్టుకున్నాడు. ఆసుపత్రి ఖర్చు పెట్టద్దని బిడ్డకు చెప్పాడు. పోతిరెడ్డి బిడ్డకు చెప్పాడు, 20,000 అంతే నా బ్యాంకులో, అది నాకు ఆసుపత్రికి వేయండి, ఎట్లా పోతాను నేను. పోయాడు. ఆ 20,000 తీసుకుని స్వామీజీకి ఇచ్చేసాడు. ఎంత బాగుంది, కొన్ని కోట్లు కూడా కాదు చెప్తున్నా, భక్తి, మనస్సు అనేది. ఎన్ని రోజులు బతికేది నేను గొట్టాలు పెట్టుకొని, గొట్ట గిట్టాలు పెట్టద్దండి. ఎంతమంది ఉన్నారు స్వామీజీ ఇక్కడ. కాబట్టి మనం ఏం తీసుకుపోతాం మనం? ఇప్పుడు చూడు, ఆ టైంలో రామారావు కాస్త స్థలం ఇచ్చారు. మన మూర్తి గారు నిల్చొని ఆలయాన్ని కట్టించడం చేయటం, ఆయన పిల్లలు, ఆయన భార్య చాలా చేశారు. తర్వాత అందరూ చేరుకున్నారు. ప్రారంభంలో ఆయన చేశాడు. ఇంకా ఆ చేత కాదు అయినా వచ్చి కూర్చున్నాడు, వద్దు నువ్వు రావద్దనే వచ్చాడు. ఆ విధమైనట్టు మనం అనుకోవాలి కదా. అట్లా చేసినప్పుడే కదా పూర్తిగా అవుతుంది మనకి ఈ క్షేత్రం. ఇది మంచి ఇంకా క్షేత్రం చేయాలని చెప్పేసి కూడా కోనేరు కూడా కట్టించాలనుకుంటున్నాను. పంచ ఉత్సవాలు చేయాలని చెప్పేసి ఆశగా ఉంది. ఇక్కడ కూడా 5 ఉత్సవాలు, పంచోత్సవాలు చేస్తే ఒక పెద్ద క్షేత్రం అవుతుంది. ఇక్కడ ఆ క్షేత్రం కావటానికి అన్ని వసతులు ఉన్నాయి ఇక్కడ, సందేహం లేదు. ఆ సన్న భూమి కూడా వచ్చేస్తే మనకు భూదానానికి అందరూ చేరుకోవచ్చు. శక్తి ఉండేవాడు ఒక్కొక్క సైట్ కూడా కొనిచ్చవచ్చు అటువైపు.